Welcome to A nine T V. డెబ్బై ఆరవ గణతంత్ర దినోత్సవాన్ని విజయవంతంగా జరిగేలా అవసరమైన అన్ని చర్యలు తీసుకోవాలని ప్రకాశం జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా, ఎస్పీ దామోదర్ అన్నారు. జిల్లా స్థాయి వేడుకలు జరిగే పోలీస్ పరేడ్ గ్రౌండ్లో ఏర్పాట్లను శుక్రవారం పరిశీలించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ పోలీస్ కవాతు, శకటాల ప్రదర్శనలు, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్దిష్ట సమయం ప్రకారం జరిగేలా పర్యవేక్షించాలని సూచించారు. ఈ వేడుకల్లో పాల్గొనేందుకు, వీక్షించేందుకు వచ్చే వారి హోదాను, సంఖ్యను దృష్టిలో పెట్టుకుని ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు. పోలీస్ జాగిలాలు, డెమో విన్యాసాలను తిలకించి డ్రోన్ కెమెరాలను పరిశీలించారు. ఈ కార్యక్రమం నిర్వహణలో సమన్వయ లోపం లేకుండా చూసుకోవాలన్నారు. అతిథులకు సీట్ల కేటాయింపు, వాహనాల పార్కింగ్, భద్రత ఏర్పాట్లపై ప్రత్యేక దృష్టి పెట్టాలని స్పష్టం చేశారు. వేడుకలను వీక్షించేందుకు వచ్చే వారికి త్రాగునీరు, స్నాక్స్ అందుబాటులో ఉంచాలన్నారు. ఆయా శాఖల పనితీరు, ప్రజలకు అందిస్తున్న సౌకర్యాలను తెలియజేసేలా స్టాల్స్ ఉండాలని, ఆ దిశగా ఏర్పాట్ల విషయంలో శ్రద్ధ పెట్టాలన్నారు. ఈ వేడుకలకు అతిథులు, ప్రముఖులు, విద్యార్థులు హాజరు కానున్నందున అన్ని రకాల భద్రతా చర్యలు తీసుకోవాలని, ఎక్కడా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా చూడాలన్నారు. వాహనాల పార్కింగ్ తదితర అంశాలపై పోలీస్ అధికారులకు ఎస్పీ పలు సూచనలు చేశారు. ఉద్యోగులకు ప్రశంసా పత్రాలు అందించేందుకు సంబంధిత శాఖల అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ కార్యక్రమంలో joint collector R Gopalakrishna, additional S P Nageswararao, A R additional S P Ashok Babu, A R D S P Srinivasarao, D R O చిన్న ఓబులేస్తో పాటు పలు శాఖల ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
Third contingent, third contingent.
యొక్క ఆదేశాల మేరకు మన యొక్క టీమ్స్ బౌండ్ టూ కి ఒకరికొకరు సిగ్నల్స్ ని టీం ముందున్నటువంటి మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే షార్ప్ షూటర్, షార్ప్ షూట్ మనం ముందే చెప్పుకున్నట్లుగా సిగ్మా అంటే షార్ప్ షూటర్. రాంబో యొక్క ఆదేశాల మేరకు రూఫ్ టాప్ పై ఉన్నటువంటి ఎనిమి యొక్క సెంట్రీని సైలెంట్ గా మట్టు పెట్టడం మనం చూసాం. వారి దగ్గర అత్యాధునికమైన వెపన్స్ తో పాటుగా లేటెస్ట్ టెక్నాలజీతో కూడిన ఎక్విప్మెంట్స్ అన్ని వాడు క్యారీ చేస్తున్నారు. పోతున్నారు అంటే అత్యంత ప్రమాదకరమైనటువంటి ప్రదేశానికి వీరు రాబోతున్నారు. చూడండి, ఫీల్డ్ సిగ్నల్స్ ఏ విధంగా ఉపయోగిస్తున్నారో మనం చూస్తున్నాం. Quick quick method leaders, both Bravo one and two team leaders మనము గమనించవచ్చు. ఇద్దరు సెంట్రీలు, శత్రు స్థావరానికి చెందినటువంటి ఇద్దరు సెంట్రీలు అక్కడ నిలబడి ఉండటం, వారి మీద సడన్ గా అటాక్ చేసి వారిని నిర్వీర్యపరిచి ఏమాత్రం శబ్దం రాకుండా.
Both sentries killed, it's safe, over.
గమనిస్తున్నాం. అదిగో చూడండి, గాలిలో ఒక బాక్స్ బొమ్మ వేసి రెండు వేలు కల్పించారు. అంటే అక్కడ ఉన్నటువంటి వచ్చిన వీరిపై అటాక్ చేసి వీరి ప్రాణాలు తీసే ప్రమాదం ఉంది కాబట్టి అనుక్షణం అప్రమత్తంగా ఉంటారు. అలాగే
Three, two, one, zero.
ఒక్కసారిగా బాంబు బ్లాస్ట్ కావడంతో వేగంగా లోనికి తీసుకెళ్లినటువంటి కమాండోస్ అక్కడ ఉన్నటువంటి శత్రువులను ఆశ్చర్యపరుస్తూ వారు ఏమాత్రం తిని ఎంతో సురక్షితంగా బయటకు తీసుకురావడం, ఇద్దరు కమాండోస్ మధ్య సెక్యూరిటీ ఇస్తూ అలాగే మరొక వెహికల్లో వీరిని సురక్షిత ప్రదేశానికి తరలించడం మనం చూస్తున్నాం.
As the battle gets closer, they can say what they want now.
Sharp nine flag దానికంటే మూడు మీరు ఎయిట్ ఫిఫ్టీ ఫైవ్ వాళ్ళు ఎవరు వచ్చినా సరే ఎయిట్ ఫిఫ్టీ తర్వాత పరేడ్ కమాండ్స్ పరేడ్ కమాండ్స్ అయినాక పరేడ్ కమాండర్ గారు వస్తారు. మార్చ్ పరేడ్ మార్చ్ అయినాక తర్వాత టాపులు వస్తారని అవి వెళ్ళిపోయినాక తర్వాత పోయింది ఏమో వన్ సార్ వాళ్ళు కూడా తీశారు. దాంతోపాటు ఈ మధ్యలో ఒకసారి దిగి మీరు
पिछलो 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 फार्म आड़ा थे मैं पीछे पीछे आता माँ घूम जा रहा था ना।
ఓకే.
చాలా బైక్. ఇంతకింద వద్దులే, కొంచెం చాలు. దగ్గరికి ఇట్లా కొంచెం మేడం వస్తారని, అది మేడం గారు వస్తారు మధ్యలో.
రైస్ దానికి ఎవరు కోఆర్డినేట్ చేస్తున్నారు? మీరు వెహికల్ కోఆర్డినేట్ చేసుకోవాలి. Last time it was very haphazard. కొన్ని హెచ్ఓడిస్ అక్కడే వచ్చి వారు ఎవరైతే ఉన్నారో వారికే చేతికి ఇచ్చి వారు వచ్చి ఫోటో తీసుకుని
One hour five minutes minimum five minutes పడుతుంది.
Five minutes
preparation అంటే టూ మినిట్స్ పడుతుంది. స్కూల్ స్కూల్కి వన్ అవర్ పడుతుంది.
సిక్స్ పర్ఫార్మెన్స్ ఎంత పెద్ద ఇదే పెడుతున్నారు కదా. సరే మేడం.